దేవుడు నిజంగా అనేకసార్లు అవతరించినట్లు శాస్త్ర ఆధారాలు నిరూపిస్తే హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ నేను వాళ్ళందరిని ఆరాధిస్తాను కానీ వీళ్ళు చెప్పుకున్న కోట్ల సంవత్సరాల చరిత్ర పది అవతారాలకు శాస్త్ర ఆధారాలు లేవు దేవుడు అవతరించాడు ఆయన పేరు యేసు అని బైబిల్ చెప్తుంది దేవుడు యేసుగా అవతరించిన దానికి ఆర్కియలాజికల్ ప్రూఫ్స్ ఉన్నాయి పురాతత్వ శాస్త్ర నిరూపణలు ఉన్నాయి మిగిలిన ఏ అవతారానికి పురాతత్వ నిరూపణలు లేవు అందుకని ఈ రోజుల్లో ఏసు మీద ఎన్నో విమర్శలు వస్తున్నాయి ఏసు బుట్టనే లేదట యేసు అనేవాడు లేనే లేడట ఇక పిచ్చెక్కినట్టు పిచ్చెక్కినట్టు వాగుతున్నారు ఏసు అనేవాడు లేనే లేడట కానీ ఆయన ఇక్కడ మన ఇండియాకు వచ్చి చచ్చిపోయాడట కాశ్మీర్ అరే పుట్టనోడు కాశ్మీర్కి వచ్చి సావడం ఏంటో మైండ్ ఎక్కడ పోయింది నీకు ఏ అసలు పుట్టనే లేదట కానీ నలందా విశ్వవిద్యాలయంలో చదువుకున్నాడట మైండ్ పోయింది మొత్తమే నీవు దేవుడున్నాడని కోట్ల ఇండ్ల కథలు చెప్పిన దేవుడు లేడు అని సైన్స్ ముసుగులో సైన్స్ ముసుగులో కథలు చెప్పినా ఈ రెండు రకాల కథలకు ఆధునిక విజ్ఞాన శాస్త్రం పెట్టుగా మారింది దేవుడు లేకుండా ఈ భూప్రపంచం మానవ జాతి సృష్టిజాలం తయారైంది అనే దాన్ని కూడా సైన్స్ కొట్టిపారవేస్తోంది పరిణామవాదం సైన్స్ కాదు గడిచిన యుగాలలో ఇంకా అనేక అవతారాలు అయినాయి అనే దానికి ఒక్కటంటే ఒక్కదానికి కూడా చారిత్రిక నిరూపణ లేదు మన అవతారాలన్నీ కూడా మామూలు వాళ్ళు కాదు ఏసయ్య వడ్రంగివాడు వడ్రంగివాని పుట్టాడు కానీ మన అవతారాలు మహారాజులు భూమండలాన్ని మహానుభావులు వాళ్ళదొక ఒక నాణ్యం దొరకదా ఒక రాజశాసనం దొరకదా భూమి మీద ఉన్న ఊర్ల పేర్లు వాడుకొని వీళ్ళ ఊహలు నిజమని చెప్పి రాశారు కానీ పురాతత్వ శాస్త్రం వచ్చాక కథల్లో పాత్రలు మిగిలిపోయినాయి వాళ్ళదొక్క ఒక రాగి నాణ్యం కూడా భూమిలో దొరకలేదు ఒక్క శాసనం భూమిలో దొరకలేదు కనుక సైన్స్ తెలిసిన వాడు ఇంకా దేన్ని నమ్మడు ఏ సైను నమ్మక తప్పదు ఎందుకంటే ఇప్పటికీ కూడా బ్రిటిష్ మ్యూజియంకు మీరు వెళ్తే రోమా ప్రభుత్వ దస్తావేజులు దొరుకుతాయి తిబరికైసరు ఏలుబడిలో సీజర్ టైబీరియస్ ఏలుబడిలో సీజర్ అగస్టస్ ఏలుబడిలో బైబిల్లో ఉన్న పేర్లు యూద యొక్క పొంతి పిలాత్ అధిపతిగా ఉన్నప్పుడు ఈ పేర్లన్నీ ఆ పాతకాలపు రోమా ప్రభుత్వ దస్తావేజుల్లో మీకు దొరుకుతాయి అంతేకాదు కంటే ముందు వ్రాయబడినటువంటి బైబిల్ గ్రంథ ప్రతులు కూడా దొరికినాయి అందులో యేసును కూర్చున్న ప్రవచనాలు ఉన్నాయి రేడియో కార్బన్ డేటింగ్ చేసి చూశారు ఈ గ్రంథము క్రీస్తుకు ముందే రాయబడిందని సర్టిఫై చేశారు సైన్స్ ఈస్ డెమాలిషింగ్ ఆల్ ద అప్ స్టోరీస్ ఆఫ్ రిలీజియన్ అండ్ సైన్స్ సో కాల్డ్ ఫేక్ సైన్స్ ఉంది నకిలీ విజ్ఞాన శాస్త్రం యొక్క కథలను నకిలీ ఆధ్యాత్మిక కథలను గండ్రగుడ్డలు పెట్టుతో ఆధునిక విజ్ఞాన శాస్త్రం కొట్టిపారవేస్తూ పారవేస్తూ యేసు నిజముగా అవతరించినాడని సైన్సే నిరూపిస్తోంది అందుకని క్రీస్తుకు విరోధంగా ఎవరు ఎన్ని విమర్శలు చేసినా అసలు పట్టించుకోకండి సింపుల్గా అడగండి నాకు నిరూపణలు కావాలి నాకు నిరూపణలు తీసుకురా పదివేల ఏళ్ళ కిందట పుష్పక వినా విమానం దొరికిందట పదివేల ఏళ్ళ కిందటిది ఆఫ్ఘనిస్తాన్ దగ్గర ఒక పర్వతంలో ఇరుక్కుపోయిందట నేను చెప్పిన వాళ్ళకి నీ ఫ్లైట్ టికెట్ నా ఫ్లైట్ టికెట్ నేనే కొంట పదరా నాకు చూపి అంటే మళ్ళీ ఫోన్ ఆఫ్ చేసి దంచుకోపోయిన మళ్ళీ అడ్రస్సే లేడు అదే విమానం ఎగిరిపోయినట్టుంది అరే అవంతా కూడా బహ్వాస్ కల్పిత కథలు ఫ్యాక్ట్ కాదు క్రీస్తుకు పూర్వం నాలుగు వేల ఏళ్లకు ముందు ఈ భూమి మీద అసలు మానవ నాగరికత లేదు ఎందుకంటే బీసీ నాలుగు వేలు ఏళ్ళనాడు దేవుడు నేల మంటితో నరుని చేశాడు దేవునికి స్తోత్రం కలుగును గాక మనిషిని బ్రహ్మయ్య మట్టితో చేసినయ్య అని ఒక సినీకవి పాట రాశాడు మనిషిని మట్టితో చేసిన బ్రహ్మయ్య పేరు ఏసయ్య అని మేము ప్రకటిస్తున్నాం ఆ బ్రహ్మయ్య తలలో నుంచి భుజాల్లో నుంచి శంకర్లోంచి చేయలేము మనిషిని నేర్ల మంటితో నరుని నిర్మించి దేవునికి స్తోత్రం కలిగిన కాక సైన్స్ ఎస్టాబ్లిషెస్ ద జన్యునిటీ ఆఫ్ ద గాస్పల్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఇంత సైన్స్ డెవలప్ అయిన తర్వాత ఇంకా దేవుడు ఏంటండి ఇంకా బైబిల్ ఏంటండి ఇంకా ఏసు గీసు ఏంటి అంటే తిక్కలో సైన్స్ డెవలప్ కాకముందు ఇన్ని నమ్మ ఇంత నమ్మకం లేదు మాకు సైన్స్ డెవలప్ అయిన తర్వాత ఇంకా మాకు గట్టి ఆధారాలు దొరికినాయి మరి ఎవరిని వలనను రక్షణ కలుగదు ఆకాశము కింద భూమి మీద మనుషుల్లో ఇవ్వబడిన ఏ నామమున రక్షణ కలగదు ఈ నామముననే మనము రక్షణ పొందవలేదు దేవుడు ఉన్నాడు ఆయన అవతరించిన మాట నిజం ఒకే ఒక్కసారి అవతరించాడు మట్టితో మనిషిని చేసిన దేవుడే ఈ మనిషిని రక్షించటానికి నరకము నుండి తప్పించడానికి నిత్య మహిమ మోక్ష రాజ్యానికి మోక్షానందములోకి తీసుకెళ్ళడానికి వీడి పాపాల పరిహారము చేయడానికి ఒకే ఒక్కసారి అవతరించి బలిగా మరణించి మళ్ళీ లేచాడు మనిషిని నరకము నుండి తప్పించడానికి మనిషై పుట్టి మరణించి లేచిన ఆ దేవదేవుని పేరే యేసు క్రీస్తు దేవునికి స్తోత్రం కలిగిన దాకా మీ మీరు బేఫికర్గా ధైర్యంగా అడగండి ఎవరైనా సరే గట్టి అరిస్తే భయపడకండి వానికంటే గట్టిగా రండి మీరు అరే ఎందుకు అరుస్తారే సువార్త చెప్పొద్దంటారు సువార్త జరు చెప్తే సువార్త మేము ఎందుకు భయపడుతున్నావు ఎందుకు భయపడుతున్నావు నువ్వు ఒక పురాతత్వ శాస్త్ర ఆధారం తీసుకురా బైబిల్ ప్రకారం ఆరు వేల ఎండ్ల కిందటనే మానవ జాతి పుట్టింది ఇగో ఇరవై వేల ఎండ్ల కిందటనే మానవులు ఉన్నట్టుగా ఎదుగో అని ఒకటి తీసుకురారా బాబు నేను రివర్స్లో కన్వర్ట్ అవుతా అని నలభై ఐదు ఏళ్ళ పట్టు అడుగుతున్నా ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నేను కన్వర్ట్ అయిపోతా మీరెవరు క్రైస్తవులు కావద్దు నేనే గుండు కొట్టుకొని నాలుక మీద వాత పెట్టుకొని పబ్లిక్ బహిరంగంగా క్షమాపణ చెప్పుకొని నేను అనుకున్నట్టు ఏసు కాదు బాబు బైబిల్ కరెక్ట్ కాదు ఇంతకంటే ముందే వేలేళ్ళకి ముందే ఉన్నాడు మనిషి అని నేను ఒప్పుకుంటా కదా ప్రా ఏసు ఎప్పుడు పుట్టాడు ఏసు ఎప్పుడు పుట్టాడు అని చెప్పి గేలి చేస్తున్నాడు ఏసయ్యా పుట్టిన రోజు ఎప్పుడు మీరు చెప్పలేకపోతున్నారు కనుక ఆయన వెళ్ళాడట ఏం చెప్తున్నారు మీ ముత్తాత యొక్క ముత్తాత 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 యొక్క పుట్టిన రోజు పుట్టినరోజు చెప్పురా తెలియదు మరి వాడు పుట్టకపోతే మీ నాయనెట్లా పుడతాడో కనుక నువ్వు కూడా పుట్టలేదు అంటే ఒప్పుకుంటాడా మనిషి డేటు తెలిస్తే పుట్టినట్టు ప్రూఫా ఎవడ హౌలగడ మాట చెప్పింది డేట్ ముఖ్యం కాదు బుద్ధ జయంతి ఉందని చెప్తున్నావు శుద్ధోదన మహారాజు ఎప్పుడు పుట్టాడు తెలుసా అన్ని హౌల వాదనలు సరే భయ్ పోనిగా మీ ఇష్టం మీరు నమ్మితే నమ్మండి లేకపోతే లేదని కోరుకుంటుంటే ఇటీవల నాకు ఒక విషయం దృష్టికి వచ్చింది ఒక ఆయన చెప్పాడు ఇంటర్నెట్లో అమెరికాలో ఒక వైజ్ఞానిక సంస్థ వారు పరిశోధన సంస్థ వాళ్ళు ఇండియా టిప్ నుండి సౌత్ ఇండియా శ్రీలంక వరకు రామసేతు అనేది నిర్మాణమైంది ఇది కరెక్ట్గా మానవులు నిర్మించింది గాలి నీళ్లలో తేలే రాళ్లతో ఇటుకలతో పటిష్టంగా కట్టారు ఇది ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన దిబ్బ కాదు మనుషులు కట్టారని అమెరికాలో ఒక వైజ్ఞానిక సంస్థ నిరూపించింది అని చెబుతున్నాడు ఆ సంస్థ పేరు చెప్పాడు ఆ సైంటిస్ట్ పేరు చెప్పాడు ఈ థిసెస్ ఎప్పటిదో డేట్ చెప్పాడు ఏ యూనివర్సిటీ చెప్పాడు ఒట్టిగానే ఆ ఒక సంస్థ సరే అదేందో కనుక్కుందామని నేను అనుకున్నాను వాళ్ళకు ఈమెయిల్ రాసి ఆ వైజ్ఞానిక సంస్థ పేరు ఏంటిది ఈ థియరీ ఎప్పుడు వచ్చింది ఏ యూనివర్సిటీ యాక్సెప్ట్ చేసింది ఆ పేపర్ ఉంటుంది కదా ఒకటి కావాలా అని అడుగుదామని అనుకుంటే ఆ పక్కన ఇంకొక ఇంటర్నెట్లో ఇంకొక ఆర్టికల్ వచ్చింది ఆ వీడియో ఒక పెద్ద ఆయన పాపం చాలా మహాజ్ఞాని మదన్ గుప్తా గారని ఆయన చెప్తున్నాడు చాలా పెద్దోడు అసలు రావణ లంక అనేది శ్రీలంక కాదు అది రావణ లంక అనేది ఇక్కడ మాల్దీవుల్లో ఉన్నది అంట మరి రావణ లంక మాల్దీవులల్లో ఉంటే నువ్వు శ్రీలంక కిందకు వంతెన కట్టేవా మోకాళ్ళకు దెబ్బ తగిలింది సార్ అని డాక్టర్ దగ్గర పోతే తలకాయకు బ్యాండేజ్ చేసి పంపిండట మరి ఇదేం బ్యాండేజ్ సార్ ఇక్కడ వేసినావు ఇక్కడ దెబ్బ తగిలి ఏదో ఒక బ్యాండేజ్ చేసినా కదా నా టైం ఖరాబ్ చే వెళ్ళిపోవన్నాడు అట్లా ఉన్నది వీళ్ళ సంగతి ఇంకొక ఆయన కూడా అన్నాడు అసలు రావణ లంక ఇది ఎక్కడ కాదు అంటార్కిట్ అంటార్కిటిక్ అరే మీ లంక ఎక్కడుందో మీకు తెలియదు మీకు ఏసఐ జన్మని గురించి క్లారిటీ కావాలన్నా మీరందరూ ముగ్గురు కలిసి కూర్చొని అసలు లంక ఎక్కడుందో మీరు క్లారిటీకి రండి తర్వాత మా ఏసాయి గురించి అడగండి దేవునికి స్తోత్రం ఉంది కాక అరే తుమ్ హై హైతో హం సవా శేర్ హాయ్ నువ్వు గట్టి గట్టిగా అడిస్తే మేము భయపడేది లేదు మేము హల్లెలుయ్య బ్యాచ్ కాదు ఇది తోఫిర్ బ్యాచ్ రాష్ట్రీయ క్రైస్త పరిషత్ బ్యాచ్ సైన్స్ ప్రకారం అవతారాలు అనేవి లేవు సైన్స్ ప్రకారం మానవుని జన్మ మట్టిలో నుండి దేవుడు సృష్టించడంతో కలిగింది అందుకే వీడు చచ్చిపోయి మళ్ళీ మట్టికి మనైపోతాడు కనుక మానవుని జన్మను గూర్చి మానవుని పతనాన్ని గూర్చి మళ్ళీ మానవుడు రక్షణ పొందటాన్ని గూర్చి ఈ బైబిల్ చెప్పింది నమ్మటానికి మనకు ఆధారం ఉన్నది గనుక ఏసయ్య మళ్ళీ వస్తున్నాడో అని మళ్ళీ రాకముందు ఇజ్రాయెల్ మీద అన్ని దేశాలు ఒకటే దండెత్తుతాయని బైబిల్లో రాయబడి ఉంది మన కళ్ళ ముందు నెరవేరుతూ ఉంది దేవునికి స్తోత్రం కలిగిన కాక ఏసయ్య మళ్ళీ వస్తాడు తోలు తీయటానికి ఇదే మామూలు మాటలు కాదు ఆ దుర్గుణంగాడు ఒక వీడియో తీశాడు వేసుకున్న బాట ఒక్కొక్క టెంపుల్ ముందు నిలబడి లోపలికి వెళ్ళే భక్తులను బతిమాలతున్నాడట అరే ఈయన కాదు రా నేను దేవుడు అని అవును అనుగుదేవుని పోయితే టూ థౌసండ్ డేస్ బ్యాక్ పోయి ఎట్లా మా దేవుడు కొట్లాడు అని ఆ హౌలగాడి ఇదంతా వీడియో తీశాడు స్టూపిడ్ ఫలో వేసా ఎట్లా రాడు టెంపుల్ ముందు బేరమాడడానికి ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు ప్రతి నేత్రం ఆయనను చూచును భూజరులందరూ ఆయన్ని చూతురు ఆయన పొడిచిన వారును ఆయన చూచి రొమ్ము కొట్టుకుంటారు దేవుని స్తోత్రం కలిగిన గాక హల్లెలుయ హల్లెలుయో హలెలుయో ఏం పిచ్చి పిచ్చి కథలు అనుకున్నవారు నువ్వు యేసు ప్రభు అంటే ఈయన జ్ఞానము తానయ్యున్న దేవుడు ఆ జ్ఞానమయ్యున్న దేవుడు మనిషిని సృష్టిస్తే వీడు పాపము చేసి ఆ దేవునికి దూరం అయిపోయి జ్ఞానాన్ని దుర్వినియోగపరిచి ఒకటేమో నాస్తికత్వ వక్రీకృత జ్ఞానము ఒకటేమో ఆస్తికత్వంలో వక్రీకృత జ్ఞానం పర్వర్టెడ్ ఎయిథిస్టిక్ విజ్డమ్ అండ్ పర్వర్టెడ్ థియిస్టిక్ విజ్డం ఆస్తికత్వం ముసుగులో పర్వర్టెడ్ విజ్డమ్ వక్రీకరించబడ్డ జ్ఞానం నాస్తికత్వం కొరకు పర్వర్టెడ్ విజ్డమ్ ఈ రెండిటిని దేవుడు సైన్స్తోని ఒక్కటే గండ్రగొడ్డలు దెబ్బ కొట్టేశాడు సైన్స్ డెవలప్ అయినాక పురాతత్వ శాస్త్రాన్ని బట్టి నీ లక్షల కోట్ల ఇండ్ల చరిత్ర అంతా కట్టుకథ అని నిరూపించబడింది యశు క్రీస్తు ప్రభు వారు ఎక్కడ బుట్టాడో ఎక్కడ చనిపోయాడో ఎలా తిరిగి లేచాడో రెండు వేల ఏళ్ళ క్రిందట రాయబడ్డ గ్రంథాల్లో ఉన్నాయి ఆనాటి చరిత్ర వీళ్ళు చాణక్యుడు చంద్రగుప్తాన్ని కథలు రాసుకున్నారు సినిమా కూడా తీశారు కానీ ఆ రోజుల్లో మెగాస్తనీసు ఇటువంటి ప్రపంచ యాత్రికులు చరిత్రకారులు ఇండియాకు వచ్చారు ఏమండి వాళ్ళు ఎవరు చవి చాణక్యుని గురించి అసలు ప్రస్తావనే లేదు అన్ని అన్సైంటిఫిక్ నమ్మకాలు వ్యాప్తి చేస్తున్నారు లక్షల కోట్ల సంవత్సరాల కిందట మా దగ్గర గ్రంథాలున్నాయని ఏ భాషలు ఉన్నాయి బాబు సంస్కృత భాష క్రీస్తు శకము కొన్ని వందల సంవత్సరాలు గడిచాక సంస్కృతము దేవనాగరి లిపిని అడుక్కొచ్చి అడాప్ట్ చేసుకుంది సంస్కృతానికి లిపి లేదు లిపి లేని భాషలో లక్షల ఏళ్ళకు ముందు బుక్ ఎట్లా రాసినవరా బేవకూఫ్ వాళ్ళు ఉండాలనా లేదా బుక్ రాయాలంటే ఈనాటికి లిపి లేదు సంస్కృతానికి పాణిని మహర్షి మొన్న మొన్న సంస్కృతానికి వ్యాకరణాన్ని తయారు చేశాడు ఎనీ కాల్డ్ సాన్స్క్రిట్ బుక్ మన దేశంలో సనాతన అనిపించుకుంటున్న వినూతన ధర్మం యొక్క పుస్తకాలన్నీ కూడా క్రీస్తు శకం రాయబడ్డవే కానీ క్రీస్తు పూర్వం ఏది రాయబడలేదు రాతి పలకల మీద హెబ్రి భాషలో యహోవా దేవుని పది ఆజ్ఞలు రాయబడ్డాయి దేవునికి స్తోత్రంగా బైబిల్ ఈస్ ట్రూ అండ్ సైంటిఫిక్ అండ్ వెరిఫైయబుల్ బైబిలు శాస్త్రీయ తర్కానికి పరిశోధనకు నిలబడే దమ్మున్న గ్రంథం బైబిల్ దేవునికి స్తోత్రం కలిగిన కాదు వాదం ఓడిపోయేటప్పుడు ఇక వాడి గట్టు పాలుబోక చేయలేపుతారు చేయలేకపోతారు దట్ షోస్ దేర్ వీక్నెస్ సువార్త ప్రకటి ప్రకటించు అంటున్నాడు అంటేనే అది వాని బలహీనత ఇక నీతోను వాదించే దమ్ము సత్తా నాకు లేదు సారి ఇక కొడత కొడతానికి కొడుతున్నాడు వాడు కనుక క్రైస్తవులందరూ ఏకం కావాలి క్రైస్తవులారా మనము నిన్న మొన్న కల్పించిన సువార్తను చెప్పట్లేదు మనము చెప్పేది నిత్య సువార్త సత్య సువార్త ఏ మతము బుట్టకముందున్నది సర్వపాప పరిహారార్థం రక్త ప్రోక్షణం అవశ్యం అనే ధర్మం ఏదైనా తోటలో దేవుడు స్థాపించాడు ఆ రక్తాన్ని పరిశుద్ధ రక్తాన్ని చిందించడానికి దేవుడే మనిషి పుట్టి రెండు వేల ఏండ్ల కిందట సర్వమానవ కోటి పాపాన్ని పరిహారం చేశాడు యేసును అంగీకరించాలి అప్పుడు మన జన్మ కర్మ పాపాలు కడగబడుతాయి చెప్పడం చాలా సంగతులుడై తర్కిస్తే ప్రతి ప్రశ్నకు సమాధానం ఉంది నా మటుకు నేను మిగతా అన్ని అవతారాలు నమ్ముదామనే ఆశ నాకు నమ్మాలనే ఇష్టం ఉంది అన్ని నమ్మాలని కానీ ఏ దేవుడు పుట్టినట్టుగా ఒకవైపు లాజిక్ ఒప్పుకోదు ఒకవైపు ఏమో ఆర్కియాలజీ ఒప్పుకోదు పురాతత్వ శాస్త్రం ఒప్పుకోదు తర్కము కూడా ఒప్పుకోదు తర్కానికి నిలబడదు అసలు దేవుడు ఎందుకు మనిషి కావాలి అని అంటే పలా నుండి చంపడానికి కదా చంపడానికి నువ్వు అక్కడ కూర్చొని చంపొచ్చు కదా చేతులు పొట్టి అక్కడ కూర్చొని చంపవచ్చు కదా లాజిక్ ఒప్పుకోదు కానీ ఏసుక్రీస్తు జన్మము ఆయన అవతారము లాజిక్ ప్రకారం రైట్ సైన్స్ ప్రకారం రైట్ యేసుక్రీస్తు ఒకడే లోక రక్షకుడు అనేది ఏకైక సత్య సిద్ధాంతము రక్షణ మార్గం దేవుని స్తోత్రం కలిగిన గాక లూయ రెండవ నాక్కడ వస్తూ ఉంది ఇంకా ఇజ్రాయిల్ మీద ఇంకా నాలుగైదు యుద్ధాలు అయిన తర్వాత ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపిస్తారు అప్పుడు అన్ని టెంపుల్స్ చర్చిలు మసీదులు మొత్తం వాడు ఆక్రమించుకొని నేనే దేవుణ్ణి అంటాడు అలాగన్న తర్వాత నలభై రెండు నెలలకు అసలైన ఏసయ్య మేఘారూఢుడై ఆకాశంలో ఆయన తెల్లని మేఘం మీద హాస్యనుడై మహిమా ప్రభావాలతో వస్తాడు ఇంకా దేవుని కూర్చిన సకల కన్ఫ్యూషన్ సకల ప్రశ్నలు సెటిల్ అయిపోతాయి ఏసు త్వరగా రాబోతున్నాడు దేవునికి స్తోత్రం కలిగిన గాక హుయో హలెలుయో ధైర్యంగా సువార్త ప్రకటించండి ధైర్యంగా మీరు ప్రభువులు ఆనందించండి క్రిస్మస్ పండుగ మనం ఇంకా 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 పెద్ద ఎత్తున జరుపుకుందాం లక్షల మందితో కోట్ల మందితో జరుపుకుందాం ఇది ఒకటే ఫ్యాక్ట్ ఇంకేది ఫ్యాక్ట్ అని నాకు ఎప్పటిదాకైతే నిరూపణ దొరకలేదు దొరికిన నాడు ఇంతకంటే గ్రాండ్గా అవి కూడా చేద్దాం ఎస్ నేను చెప్తున్నాడు నాకు మతం కాదు సత్యం కావాలి మతం వద్దు నాకు వాస్తవం కావాలి యేసు క్రీస్తు అవతారము వాస్తవమని సత్యం నాకు అర్థమైంది కనుక నాది సైంటిఫిక్ మైండ్ తార్కికమైనటువంటి మనస్సు ఇన్ని నిరూపణలు కలిగిన యేసును వదిలిపెట్టి ఎవరిని ఎదుగు నమ్మాలండి యేసు ప్రభుని మనం నమ్ముదాం ఆరాధిద్దాం మోక్ష మార్గంలో మనం నడిచి నిత్య మోక్ష మహిమలో చేరుదాం దేవుడి మాటలు మన వెనికిడిలో ఆశీర్వదించునుగాక మన దేశమును ఆశీర్వదించి భూతల స్వర్గంగా ప్రపంచానికి అగ్రరాజ్యంగా దేవుడు మార్చును గాక ప్రార్థన చేసుకుందాం ప్రార్థన చేసుకుందాం హలెల్లు యా హల్లెల్లు యా హల్లెల్లు యా ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి జీవాధిపతి అయిన మా మికిలి గొప్ప దేవానికి స్తోత్రం ఈ దినమున తండ్రి రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం క్రిస్మస్ మెగా క్రిస్మస్ మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మెగా క్రిస్మస్ వరకు ఎస్ క్లబ్ వారి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ జరిగే వరకు అద్భుతంగా మమ్మల్ని అందరినీ కాచి కాపాడి సంరక్షించినావు చిన్న బిడ్డలు యవనస్తులు మరి టీచర్స్ అందరూ కూడా అద్భుతమైన సాంస్కృతిక కార్యక్రమాలు స్కిట్స్ ప్రదర్శించారు బిడ్డలందరినీ ఆశీర్వదించండి ఈ రెండవ రాకడ సమీపిస్తున్న ఈ దినాలలో నేను మొదటి రాకడ అత్యంత శాస్త్రీయమైనటువంటి వాస్తవమని అందరికీ మేము తెలియజెప్పడానికి మాకు సహాయం చేయండి గ్రహించడానికి అందరి కన్నులు తెరవండి వ్యర్థ విమర్శలు వ్యర్థమైన ద్వేషముతో మాకు విరోధంగా పోరాడే శత్రువులందరినీ ఏస్తున్నాము గద్దుంచి బంధించి భారద్రోలు వేస్తున్నాము మా దేశము సత్యముతో న్యాయంతో నింపబడును గాక సైతాన్ని ఎంత బలమైన సైన్యముతో కుట్రలతో మా మీద దండయాత్ర చేసిన వాడు మీకంటే బలవంతుడు కాడు ఏసయ్యా మీరు లోకంలో ఉన్న వానికంటే మాలో ఉన్న ఏసయ్యా మీరు బలవంతుడు నీకు స్తోత్రం మీరు గొప్పవారు వందనాలు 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 జలుస్తున్నాము మా దేశమును రక్షణార్థ జ్ఞానముతో రక్షణ ఆనందముతో సంతోషంతో నింపమని మళ్ళీ వచ్చే క్రిస్మస్ దాకా మమ్మని మీరు ఎక్కలు చాటును భద్రపరచమని వేస్తునామంలో స్థుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి మన తండ్రి అయిన దేవాది దేవుని శాశ్వత ప్రేమయు క్రిస్మస్ బాలకుడుగా వచ్చిన ఆది సంభూతుని అపారమైన కృపా కటాక్షములను సర్వసత్యంలోనికి మనందరినీ నడిపించడానికి దిగి వచ్చిన పరిశుద్ధాత్మదేవుని తోడి దివ్య మనోహర సహవాసము చేరువచ్చిన మనకందరకు భూలోకమందున సకల భక్త కోటికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండి సత్యలోకమునకు నడిపించునుగాకా స్తోత్రం హల్లెలూయా